హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎస్పెషల్లీ ఇక్కడ చెప్పాల్సింది ఏంటి అంటే మనకి షోల్డర్ దగ్గర కుట్టు అనేది అయితే ఉండదు. ఈ డిజైన్ వచ్చేసి బ్యాక్ నుండి ఫ్రంట్కి ఈ మోడల్ అయితే కనిపిస్తుంది. సో బ్యాక్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ మోడల్లో ఉంటుంది. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ మీకు ఏమైనా కావాలి అనుకుంటే డ్రాప్, స్టార్ అలాంటివి ఏ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. బట్ నేను ఇక్కడ పెట్టలేదు, ఎందుకంటే అక్కడ నాకు ఫ్లవర్ అనేది కట్ అయిపోతుంది అనేసి నేను పెట్టుకోలేదు. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మోడల్ అయితే పెట్టేసుకోవచ్చు. సో దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేసినాను. సో ఇప్పుడు మనం ఈ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే క్లియర్గా చూద్దాం. కొత్త వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ కోసం నేను క్యాన్వాస్ పేపర్ కట్ చేసుకున్నాను. ఎందుకోసం అనంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది లూజ్ అయిపోతుంది స్టిచ్ చేసేటప్పుడు. సో నార్మల్గా క్లాత్ని బట్టి మనం స్టిచ్చింగ్ స్టైల్ అనేది చేంజ్ చేస్తాం కదా, అందుకోసం వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వెల్వెట్ కదా, లూజ్ అవుతుంది. అందుకోసం అనేసి నేను నెక్ కోసం స్టిఫ్ పేపర్ అయితే తీసుకున్నాను. స్టిఫ్ పేపర్ తీసుకొని లైనింగ్కి ఐరన్ అయినా చేయండి, లేదంటే స్టిచ్ అయినా వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు చూడండి, లోపల సైడ్ ఏమో స్టిఫ్ పేపర్ అత అతికిచ్చేసినాను, పైన సైడ్ ఏమో ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసేసుకోండి. మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. సో ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి స్టిచ్ చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెక్ దగ్గర థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోండి. మీకు నార్మల్ పాదంతో మీ దగ్గర ఏ మిషన్ ఉన్నా, చిన్న మిషన్ కానీ పెద్ద మిషన్ పైన ఏ మిషన్ పైన నార్మల్ పాదంతో స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది థ్రెడ్ పైపింగ్. ఒకవేళ రాకపోతే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా ఛానల్లో పోస్ట్ చేసినా చూడండి. ఇప్పుడు మనం లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని ఇక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ పక్క నుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ వచ్చేసేయండి. స్టిఫ్ పేపర్ ఎందుకు యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వెల్వెట్ ఫ్యాబ్రిక్, సో వెల్వెట్ అనేది లూజ్ అయిపోతుంది, అందుకోసం అనేసి నేను ఇక్కడ స్టిఫ్ పేపర్ అయితే తీసుకున్నాను. మూలల దగ్గర మీకు కరెక్ట్గా రావాలి అనుకుంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది కొంచెం లేపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా రెండింటికి స్టిచ్ చేయండి. స్టిచ్ చేసిన తర్వాత స్టిఫ్ పేపర్ కంటే సైడ్స్కి ఎక్స్ట్రా ఉంటుంది కదా, కట్ చేసుకున్న తర్వాత కట్ చేయండి. కట్ చేసుకున్న తర్వాత మూలల దగ్గర కచ్ మార్కులు అయితే పెట్టుకోండి. కత్తెర యొక్క స్టార్టింగ్ దగ్గర నుండి పెట్టండి. కత్తెర మొత్తం ఓపెన్ చేసి అస్సలు పెట్టద్దు. నా కత్తెర కొంచెం మొండిపోయింది అని చేసి నేనైతే అట్లా పెట్టుకున్నాను కాబట్టి, కానీ ఎప్పుడు అలా చేయొద్దు. కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ దగ్గరతోనే మనం కచ్ మార్కులు అయితే పెట్టుకోవాలి. కచ్ మార్కులు తీసేసి పెట్టుకున్న తర్వాత ఇలా రివర్స్ పెట్టుకొని ఇలా చేసేసుకొని ఒకసారి ఐరన్ అయితే చేయండి. పైన సైడ్ స్టిచ్ చే పైన సైడ్ మళ్ళీ ఒక కుట్టు వేయాల్సిన అవసరం లేదు. బట్ నేను ఇక్కడ ఎందుకు వేస్తున్నాను అంటే పైన మళ్ళీ దీనిపైన నేను స్టోన్స్ అయితే అతకబెడదామని అనుకుంటున్నాను.
సో స్టోన్స్ అతికినప్పుడు ఏమైతుందంటే కొంచెం లేచినట్టు కనిపిస్తుంది. అందుకోసం నేను పైన సైడ్ స్టిచ్ వేస్తున్నాను, అంతేగాని మీరు పైన సైడ్ స్టిచ్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. నేను స్టిచ్ వేసినా కూడా ఐరన్ అయితే చేసేస్తాను. ఓకే, ఇప్పుడు మనకి నెక్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చేసరికి ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మూల వచ్చింది కదా, సూది అనేది కింది సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపండి మూల దగ్గరకు వచ్చినప్పుడు. అప్పుడు మాత్రమే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా కట్ చేసుకోండి. లైనింగ్ మాత్రం కొంచెం కూడా కట్ కావద్దు, ఎందుకంటే మనం లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు ఈక్వల్గా కట్ చేసుకున్నాం కదా. ఇలా సేమ్ ప్రాసెస్లో టూ సైడ్స్ కూడా స్టిచ్ చేసుకుని రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత సైడ్కి ప్రిన్సెస్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి ఎలా జాయిన్ చేయాలో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఇవి రెండు జాయిన్ చేసేటప్పుడు ఒక ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని మీరు ఏ ఫ్యాబ్రిక్ కూడా అస్సలు లాగొద్దు. ఓకే, ఇప్పుడు పైన ప్రిన్స్ పార్ట్ కానీ లేదంటే మెయిన్ పార్ట్ కానీ ఏది కూడా లాగకుండా జస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అండ్ మీరు కొంచెం లాగినరు అనుకోండి, షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే వస్తాయి, అన్ఈక్వల్ అవుతాయి. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి కుట్టు వేసుకున్నాం కదా, కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం ఖర్చు మార్కులు అయితే పెట్టుకోండి. ఖర్చు మార్కులు పెట్టడం వల్ల ఏంటి అంటే క్లాత్ అనేది మనకి సాగినట్టుగా అవుతుంది, అప్పుడు మనకి చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకదానిపైన ఒకటి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ కూడా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొక సైడ్కి కూడా, ఇక్కడ మీకు బ్లాక్ కలర్ కాబట్టి కరెక్ట్గా తెలవట్లేదు కానీ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. టూ సైడ్స్ కూడా జాయిన్ చేసేసుకోండి. టూ సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత హుక్స్ కాజాలు అయితే వేసుకోవాలి, హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కూడా నేను స్టిఫ్ పేపర్ అనేది ఐరన్ చేసినాను. ఎందుకోసం ఇక్కడ కేవలం మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వెల్వెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను లోపల సైడ్ ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఐరన్ చేసుకొని పైన సైడ్ థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఓకే, ఈ విధంగా బ్యాక్ సైడ్ పార్ట్కి థ్రెడ్ పైపింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ పైన పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. యాక్చువల్గా ఈ క్లాత్ కటింగ్ వీడియోలో కూడా నేను ఫోటో అనేది యాడ్ చేసినాను ఎలా కట్ చేసుకున్నానని. సేమ్ దానిపైన పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి.
ఎందుకోసం అంటే ఇక్కడ ఫ్లవర్స్ అనేవి కొన్ని ఫ్లవర్స్ చిన్నగా, కొన్ని మీడియం, కొన్ని పెద్దగా వచ్చినాయి. సో నాకు ఎక్కడైతే ఫ్లవర్స్ కావాలి అనేది దాన్ని బేస్ చేసుకొని నేనైతే ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకున్నాను. కటింగ్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను, చూపించినాను కూడా. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కటింగ్ వీడియో అయితే చూసేసేయండి. సో కటింగ్ వీడియో చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి, నెక్ కంటే పైన ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. మీకు ఇలా కనిపిస్తుంది. ఒకసారి చెక్ చేసేసుకోండి అన్నీ కరెక్ట్గా వచ్చినాయా రాలేదని. కరెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాత మాత్రమే మనం కట్ చేసేసుకోవాలి. అండ్ మీకు ఇక్కడ వెనకాల సైడ్ డ్రాప్ కానీ రాంబస్ కానీ ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే డిజైన్ చేసుకోవచ్చు మీకున్న ఫ్యాబ్రిక్ని బేస్ చేసుకొని. సో నా ఫ్యాబ్రిక్ని నాకు అక్కడ ఫ్లవర్ కావాలి కాబట్టి నేను ఫ్లవర్ వేసేసుకొని మొత్తం కంప్లీట్గా క్లోజ్ పెట్టేసుకున్నాను. మీకు ఎవరికైనా కింది వరకు కావాలి అనుకుంటే కింది వరకు తీసేసుకోండి. సేమ్ ఇంతకు ముందులాగానే ఖర్చు మార్కులు అయితే మొత్తం పెట్టేసుకోండి. ఖర్చు మార్కులు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం పెట్టుకున్న తర్వాత రివర్స్ తింపేసుకొని ఒకసారి లైనింగ్ సైడ్ కూడా స్టిచ్ వేసేసుకుంటున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ కూడా నేను స్టిచ్ వేస్తున్నాను తప్ప మీరు మాత్రం స్టిచ్ వెయ్యకండి. ఎందుకోసం నేను స్టిచ్ వేస్తున్నా అంటే అక్కడ నేను స్టోన్స్ అతక పెడతాను కాబట్టి. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసుకుని లైనింగ్ అంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వెనకాల సైడ్ మనం డాట్స్ స్టిచ్ చేసుకుంటాం కదా, నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే డాట్స్ స్టిచ్ చేసుకుంటామో సేమ్ ఈ బ్లౌజ్కి కూడా డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించింది వర్క్ ఉన్న బ్లౌజ్కి కానీ రా సిల్క్ లాంటి బ్లౌజ్కి గోల్డ్ కలర్ పైపింగ్ కానీ సిల్వర్ కలర్ పైపింగ్ కానీ ఈ మోడల్ స్టిచ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. నేను ప్రీవియస్లో కూడా ఈ మోడల్ అయితే చూపించినాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నాకు ఆ బ్లౌజ్ మోడల్ నచ్చి నేను మళ్ళీ ఇంకో బ్లౌజ్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాను. సో కింది సైడ్లో వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ ఏం స్టిచ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ హెవీ వర్క్ ఉంది కదా అనేసి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేయలేదు. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు కింద థ్రెడ్ పైపింగ్ వేసేసుకోండి. థ్రెడ్ పైపింగ్ వేసేసుకొని నెక్స్ట్ వన్ ఇంచ్ కాటన్ లైనింగ్తో ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఒకసారి స్టిచ్ వేసేసుకోండి. లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ తింపేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కుట్టేసుకొని దీన్ని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఒకవేళ మీకు బయటకు ఒక కుట్టు కూడా కనబడద్దు, నీట్గా ఉండాలి అని అనుకుంటే దీన్ని మీరు హెమ్మింగ్ అయినా చేసేసుకోండి. లేదు అనుకుంటే నార్మల్గా ఇలా మిషన్ కుట్టు వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే కింది సైడ్లో ఉంటుంది, కనబడదు. దట్టు మనం దగ్గర కుట్టు వేసేస్తాం కాబట్టి ఎలాంటి రిస్క్ అయితే ఉండదు. సో ఇప్పుడు ఏంటి మనకి ఇక్కడ చూడండి, ఇది మనకి కట్టింగ్లో ఉన్న మార్కింగ్. వెనకాలది రెడీ అయిపోయింది, ముందుది రెడీ అయిపోయింది. ఇక్కడ మనం జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కుట్టు పోవడానికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అండ్ అదేవిధంగా మనకి బ్యాక్లో కూడా మార్కింగ్ ఉన్నాయి. సో ఫస్ట్ మార్కింగ్ అంటే కిందున్న మార్కింగ్కి ఇక్కడ ఉన్న మార్కింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఓకే, కిందున్న మార్కింగ్ బ్యాక్ సైడ్ కిందున్న మార్కింగ్కి ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నెక్ సైడ్ నుండి ఇవి రెండు కలుపుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి ఇప్పుడు రివర్స్ ఇప్పి చూస్తే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇదిగోండి మళ్ళీ ఇది ఓపెన్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా కొంచెం అటు సైడ్ జరపండి, జరిపితే ఏం ప్రాబ్లం లేదు. కొంచెం దగ్గరకు రావాలి అనేసి నేను ఇది జరుపుకున్నాను అంతే. మీరు ఎగ్జాక్ట్గా దానిపైకి కావాలి అనుకుంటే దానిపైకి పెట్టేసుకోండి.
సో ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ పైనుండి ఇలా అయితే పెట్టేసుకోండి. యాక్చువల్గా నేను యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం సాగుతుంది, లాగినట్టు అవుతుంది. సో అందుకోసం నాకు కొంచెం ఎక్కువ వచ్చేసింది, కానీ నార్మల్గా అయితే రావద్దు. కొంచెం మరి నేను ఏం మిస్టేక్ చేసినా అనేది నేను అబ్జర్వ్ చేయలే, కానీ ఇలా సైడ్కి కొంచెం ఎక్కువ వచ్చేసింది. ఈ ఎక్కువ ఉన్నది అయితే కట్ చేసేసుకోండి. నేనేమనుకున్నా అంటే కొంచెం ఇది క్లాతే సాగింది అనేసి అనుకున్నాను. సో సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా. మరి ఇక్కడ కింద లైన్స్ ఎక్కడి నుండి వచ్చినాయి అక్కి అని అంటారు కదా. సో కటింగ్ చేసేటప్పుడే మనకి లైనింగ్స్ పైన మార్కింగ్ చేసుకుంటాం కదా, సేమ్ అదే. సో షోల్డర్ సైడ్ నుండి కుట్టుకుంటూ రాకండి, అటు నెక్ సైడ్ నుండి ఇటు సైడ్ కుట్టుకోండి. ఎందుకంటే షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువైనా తక్కువైనా మనం కట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. నెక్ సైడ్ మార్కింగ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఎందుకు హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసిన అంటే ఫ్రంట్ పార్ట్ కుట్టుకు హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం. సో మీరు ఏమన్నారు అక్కయ్య షోల్డర్ పైన ఒక కుట్టు కూడా లేదు అని అన్నారు, మరి ఇక్కడ మీరు కుట్టు వేసిండ్రు కదా అని అంటే యాక్చువల్గా ఆ కుట్టు అనేది ఓపెన్ చేసేసుకొని మళ్ళీ అక్కడ హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి కనబడకుండా ఉండడానికి. ఇక్కడ ఇవి జాయిన్ చేస్తాం కాబట్టి మీరు ఏం చేసినా ఊడిపోదు. ఓకే, సో క్లాత్ అనేది సాగడం వల్ల నాకు టూ సైడ్స్ కూడా ఎక్కువ వచ్చేసింది చూడండి. నేను హుక్స్ కాజా పట్టీలు వేయడం అయితే మీకు చూపించలేదు, మీకు తెలుసు కదా హుక్స్ కాజా పట్టీలు ఎలా వేసుకోవాలో ఆ విధంగా వేసేసుకోండి. సైడ్స్కి కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ ఎక్కువ ఉన్న పార్ట్ని ఈక్వల్గా కట్ చేసేసుకోండి. టూ సైడ్స్ కూడా మనకి ఎక్కువ వచ్చేసింది, ఈ ఎక్కువ వచ్చిన పార్ట్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు కూడా మనకి రెడీ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ అదే విధంగా ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోండి. హ్యాండ్కి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మధ్యలో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఖర్చు మార్కులు పెట్టేసింది వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర మిడిల్లో పెట్టండి. మిడిల్ దగ్గర నుండి ఫస్ట్ ఒక సైడ్కి స్టిచ్ వేయండి, వెనకాల సైడ్ కానీ ముందు సైడ్ కానీ ఏదో ఒక సైడ్కి స్టిచ్ వేయండి. ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ కానీ అదేవిధంగా బాడీ క్లాత్ కానీ అస్సలు లాగండి. జస్ట్ ఒక దానిపైన ఒకటి పెట్టేసి నార్మల్గా స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఒకవేళ లాగినరు అనుకోండి సాగినట్టుగా అవుతుంది, సాగినట్టుగా అయినప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్గా మీకు ముడతలు వచ్చేస్తాయి. అది ఇప్పుడు నేను చూపించింది వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనే కాదు, ఏ ఫ్యాబ్రిక్ అయినా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు అస్సలు లాగండి. జస్ట్ నార్మల్గా ఒక దానిపైన ఒకటి పెట్టి స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ కానీ షోల్డర్ దగ్గర నుండి బ్యాక్ సైడ్ కానీ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈక్వల్ డిస్టెన్స్తోని ఒక కుట్టు అయితే వేసేసుకుంటా రండి. కొంచెం అటు ఇటు జరిగినా కూడా మీకు సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. ఆ విధంగా ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే నార్మల్గా స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఒక సైడ్ హ్యాండ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపించినాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకొక సైడ్ కూడా హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్స్ అయితే వేయాలి. మనం సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో కూడా కింది సైడ్ వన్ ఇంచ్ పట్టీతోని ఫోల్డ్ చేసేసుకోండి. అది కూడా చూపించలేదు నేను. హుక్స్ కాజా పట్టీలు, హుక్స్ కాజా పట్టీల తర్వాత మనం బ్యాక్ సైడ్ కింద ఎలా స్టిచ్ చేసుకున్నామో ఫ్రంట్ కూడా అలానే స్టిచ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ని ఫోల్డ్, ఫ్రంట్ సైడ్ ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక కచ్ మార్క్ అయితే పెట్టేసుకున్నాం. ఓకే, పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసుకొని మిడిల్లో మార్క్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ మార్కింగ్కి హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ పట్టేసుకొని ఇలా స్టార్టింగ్ దగ్గర నుండి లాస్ట్ వరకు ఇలా పట్టేసుకోండి.
ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా పట్టేసుకున్నప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ అయితే కనిపిస్తుంది. ఇదే మార్కింగ్ అంటే మనం కట్ చేసుకునేటప్పుడు వచ్చిన ఫిట్టింగ్ మార్కింగ్. సో సేమ్ అదే లైన్ పైన మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. ఇది ఈ మార్కింగ్ ఎక్కడిది, మనం కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్ చేసుకుంటాం కదా, ఫిట్టింగ్ మార్కింగ్, ఆ మార్కింగ్. సో హ్యాండ్ దగ్గర ఫిట్టింగ్ లైన్ అయితే లేదు. ఇక్కడ టేప్తో కానీ లేదంటే ఇంకొక చేతికుందేమో ఒకసారి చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకొని మీకు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ బ్యాక్ సైడ్ మధ్యలో ఫోల్డ్ మధ్యలో మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుండి కాజా పట్టీకి రెండు కుట్లు ఉంటాయి కదా, రెండు కుట్ల మధ్యలో పట్టేసుకొని లాస్ట్ వరకు పట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ కూడా మీకు ఒక మార్కింగ్ అనేది సన్నంగా కనిపిస్తుంది. ఇంతకుముందు నేను ఫోల్డ్ చేసినప్పుడు కనిపించింది, సన్నం ఉంటుంది. ఎందుకంటే ఒక సైడ్ ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకోండి. ఒక సైడ్ అటు ఇటు స్టిచ్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఒకసారి కొలత బ్లౌజ్తో కానీ బాడీ మెజర్మెంట్స్ కానీ చెక్ చేయండి. కరెక్ట్గా వస్తే నో ప్రాబ్లం, లేదు అనుకుంటే మళ్ళీ దీనికి ఎక్స్ట్రా లూజ్ కానీ టైట్ కానీ చేసేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మెజర్మెంట్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా నేర్చుకుంటే డౌట్.